ఇప్పుడు నేను ఉన్నానమ్మా, గర్వంగా మా నాన్నగారి పేరు చెప్పగలను. మా నాన్నగారి పేరు సత్యనారాయణ. మీ నాన్నగారి పేరు ఏంటమ్మా?
శరత్ కుమార్.
టక్ అని చెప్పారా? మన గొర్రెను అడుగుదాం. నేను వాడి పేరు చెప్పలేదమ్మా. వన్ డే అయింది, నేనేం ఆస్తి అడగలేదు, పేరు పడలేదు, ఎవరో తెలియదు. నమస్కారం అండి, మీ పేరు ఊరు చెప్తే నేను రాసుకుంటానన్నాను. వాయిస్ మెసేజ్ రిప్లై లేదు. ఒక ఐడియా ఒక అతనైతే తిట్టాడు నన్ను, పేరుతో పనేటి అన్నాడు. ఇదిగో నిన్న పెట్టాను, నిన్న మొన్న. తెలుపగలరు? నమస్కారం అండి, మీ పేరు ఊరు తెలుపగలరు? ఏం తిట్టానా? పోనీ. ఏమండి, నేను మీ ఆస్తి అడగలేదు, మీ బంగారం అడగలేదు, మీ పేరు ఊరు అడిగాను సార్, వీలైతే చెప్పండి సార్. కొంచెం హార్ష్గా ఉంటుంది, మళ్ళీ వినండి, భయపడకండి. అంటే పనికిమాల బైబిల్లో ఉండదు, నేను కాదన్ను, కానీ పేరు చెప్పుకోవచ్చు, మీ అమ్మ నాన్న పేరు కూడా చెప్పుకోవచ్చు, మనం గర్వంగా చెప్పండి. ఎందుకు చెప్పట్లే? చెబితే తెలిసిపోద్ది ఏమని, వాడు ఎక్కడ వరకే పుట్టాడని. కానీ వాడి ఫీలింగ్ ఏంటి? బ్రిటిష్ వాళ్ళు ఎవరో వస్తే పుట్టాను వాడి ఫీలింగ్.
ఈ కన్వర్ట్ అయ్యే వాళ్ళందరికీ మీరు ఏం చెప్తారు?
గోనకు అన్నారు ఇట్లా అనకండ్రా డైలాగ్ అని చెప్తాను. గోనకు అన్నారు డైలాగ్ ఏంటి? నేను ఆడా ఉంటా, నేను ఏడా ఉంటా. కుదరదు కదమ్మా. ఇప్పుడు మీ ఇప్పుడు నిన్న ఛానల్కి వెళ్ళామమ్మా, అతను పాపం పాత ప్రియుని మర్చిపోలేని ప్రియురాళ్ళగా డడ్డడా అంటూ ఆ పాత ఛానల్ పేరు చెప్పేశాడు. నేను వచ్చింది అక్కడి నుంచి, మాజీ ప్రియుని మర్చిపోలేకపోతున్నట్టును, ఈ ఛానల్ ఏదో కొంచెం గుర్తుపెట్టు చెప్పమ్మా అని చెప్పాను. అది కట్ చేసి మళ్ళీ చేశాడు. వీళ్ళు ఆ టైపు. ఇప్పుడు విడాకులు అయిపోయినాయి కదా, పాకిస్తాన్ ఒకటి టైపు వీళ్ళు. పాకిస్తాన్కి మనకి సంబంధం లేదు, వాడు వాడు తోముకోవాలని ముఖ చేసి ఇచ్చామా? నువ్వు ఎక్కడ నుండి పాకిస్తాన్ జిందాబాద్ అంటే ఎలాగ నువ్వు? అలాగా నువ్వు నీకు రాముల వారు నచ్చరు, నీ పేరేంటి? క్రైస్తవ సింహం రాంబాబు. నువ్వు శివుణ్ణి కామెడీ చేస్తావు, నీ పేరేంటి? సాంబశివరావు. మీ హిందూ మతం అని కామెంట్లు చేస్తావు, నువ్వు సర్టిఫికెట్లు ఎవరు? హిందూ. నువ్వు అటుండు లేకపోతే ఇటుండు, వీళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ గాళ్ళు.
ఓకే.
అది నా ప నేను చెప్పేది, అటుండు పూర్తిగా లేకపోతే ఇటుండు. నిన్న ఎవరో ఫోన్ చేశారు, ఎవరండి అన్న, కృష్ణా జిల్లా వెంకటేశ్వరరావు. సంతోషం, చెప్పు నాన్న. మీరు బైబిల్ని తిడుతున్నారు. చచ్చ, నేనేం తిట్టలేదని, అది పనికిమాలింది అన్నాను, నేను నిరూపిస్తాను, నేనేం అబద్ధం చెప్పట్లే, అది పనికిమాలింది, మగోళ్ళు కూడా చదవలేంది అన్న, మీరు ఎలా చెప్తారు అన్నాడు.
నేను మరి కొన్ని పంపిస్తాను, నువ్వు పురుషుడివి, పో నువ్వు చదువు, వీలైతే మీ అమ్మగారితోనో అక్కతోనో చెల్లితోనో చదివితే మేము వింటామన్నాను. అలా కొన్ని పదుల మందికి పంపించాను, ఒక్కడు కూడా రిప్లై లేదు. ఇదిగోండి ఆదోని గొర్రె నరసింహ. మీరు మళ్ళీ డౌట్స్ అడగండి. ఇతనికి పంపించి ఎన్ని రోజులు అయింది? మూడు రోజులు అయింది. మూడు రోజులు అయింది. సండే, ఇవాళ మంగళవారం కదా. మీరేమైనా ట్రై చేస్తే చేయండి. ఇవి మనం చదవలేము యాక్చువల్గా, మనం మగవాళ్ళు కూడా చదవలేము.
ఓకే.
అంటే పరిశుద్ధం అంటారు కదా. ఇప్పుడు మీరు భగవద్గీత అండి, మీరు భాగవతం తండి, రామాయణం తండి, రోడ్డు మీద ఏ గుడి ముందైనా చదువుతా.
రైట్.
ఇలా బైబిల్ని రోడ్డు మీద చదవాలి వాళ్ళు, ఆ లాడలు చదవాలి. మగోళ్ళే చదవడానికి పనికిరాని ఈ పుస్తకం మాకెందుకు కొంపల దగ్గరికి వచ్చి పరిశుద్ధం అంటావు? పోనీ అతను ఫోన్ చేద్దామా, ఏమంటాడు ఏందా? ఏమండి మీరు మూడు రోజులు అయింది పంపించి ఎందుకు చదవలేదు? నేనేం ఆస్తి అడగలేదు కదా. పే
రెస్పాండ్ అవుతారా అసలు?
పేరు చూడండి, నరసింహ.
మీరు ఫీడ్ చేసుకోవడం కూడా మరి ఆధునిక గొర్రె నరసింహ అని ఫీడ్.
వాళ్ళ ఊరు గొ ఆదోని, అతను గొర్రె, అతని పేరు నరసింహ. మరి మీరు యాంకర్ కదమ్మా, మీ పేరు ఫీడ్ చేస్తే ఏం చేయాలి? పలానా యాంకర్ ప్రియాంక, అట్లా
రైట్.
ఎవరి పేరు వాళ్ళకు ఉండాలి కదమ్మా. అతను సీఎం కెమెరామ్యాన్, ఎలా తెలుస్తుంది మాకు? మీ మీ మీరు they me occupancy ఏది ఉందో అదే రాయాలి కదా. అతను చెప్పుకున్నాడు గొర్రె అని,
The number you have dialed.
ఎత్తలేదు, మన తప్పులేదు. పోనీ అతనికి వాయిస్ మెసేజ్ మీ ముందే పెడతా. ఎడిటింగ్లు ఏం చేయరుగా, రా ఫుడ్, రా ఫుడ్ ఆరోగ్యానికి మంచిది, ఇది రాధా మనోహర్ ఫుడ్.
ఏం చేయ తప్పకుండా.
అమ్మా నరసింహ గారు మీకు ఫోన్ చేశాను, వీడియో చేయమని చెప్పాను, బైబిల్ పరిశుద్ధము ఎవరైనా చదవచ్చని మీరు చెప్పారు, అందుకని దీన్ని చదవమని చెప్పాను. ఇది పనికి మాలిందని నా స్టేట్మెంటు అబద్ధం చేస్తే నేను సారీ చెప్పేస్తా. మీ ఇంట్లో ఆడవాళ్ళ చేత నెత్తి మీద గుడ్డ వేయించి లేదా గుండు కొట్టించి, అంటే అకార్డింగ్ టు the Bible ఇది చదివించేసి వీడియో పెట్టండి. మీ వీడియో కోసం ఎదురు చూస్తూ మీ యొక్క స్నేహితుడు రాధా మనోహర్ దాస్. ఓకే సార్ నరసింహ గారు, మీ ముందే పెట్టా వాయిస్ మెసేజ్. అయినా ఇప్పుడు ఇప్పుడు అతని పేరు ఏమిటండి? నరసింహ. ఆ నాన్న ఎందుకు పెట్టి ఉంటాడు? ఉరుకుందా అని ఊరుంది ఆదోని పక్కన, అక్కడ నరసింహ ఉన్నాడు, అందుకని పేరు పెట్టాడు.
రైట్.
ఇతనే గొర్రె అయిపోయాడు. ఇప్పుడు మీరు చెప్తారమ్మా మీ నాన్నగారు తెలివి తక్కువ వాళ్ళని? ఎవరైనా అంటారా? ఈ గొర్రెలు అంటాయి వాళ్ళ పూర్వీకులు తెలివి తక్కువ వాళ్ళు అని.
బుర్రలేని వాళ్ళు అని మేము అనం. మరి మా పూర్వీకులు చాలా గొప్పోళ్ళు. I belongs to Alluri Sitaramaraju, I belongs to Bhagat Singh, I belongs to Tanguturi Prakasam Pantulu, I belongs to Kandukuri, I belongs to Dokka Seethamma, great legendary people, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. ఎవడో ఎక్కడో కుక్కను కొట్టినట్టు కొడితే చచ్చిపోతే నాకు అతనికి ఏ సంబంధం లేదు. I'm not belongs to them. దానికి రుజువు ఏంటంటే నాకు నా పూర్వీకులకి ఆ చెత్త పుస్తకాల్లో ఉండే పేర్లకి ఏమీ ఏమీ లేవు. నువ్వు దీన్ని వ్యతిరేకిస్తున్నావుగా. నరసింహస్వామిని దేవుడు కాదంటావు, వెంకటేశ్వర స్వామిని దేవుడు కాదంటావు. ఆ పేరు లేకుండా బతుకు, నీకు దొరకదు మెతుకు. నీకు పేరు కావాలి, పేరు చివర తోకమల్లి, మోజెస్ చౌదరి, విపి రెడ్డి, ఆ తోక కావాలి. అడగండి షర్మిలక్కనే, తోక లేకుండా జీవించగలదేమో.
అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి rajashyamala yagam చేయిస్తున్నారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ యాగాలు చేయించేది మన స్వామీజీలు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అమ్మా మీకు ఇందాకే చెప్పాను, చాలా ఫస్ట్లోని చెప్పాను, మనకి ఏది ప్రధానం అయి ఉండాలి, ఏం ప్రధానమై ఉండాలి? ధర్మం ప్రధానమై ఉండాలి కదా. బాగా ఆకలిస్తుంది, సింహం గడి తింటుందా? గడి తింటే సింహం అవుతుందా?
మరీ ముఖ్యంగా స్వరూపానంద స్వామీజీ కనిపిస్తూ ఉంటారు.
ఎవరైతే ఏమిటమ్మా, ఎవరైతే ఏమిటి? ఇప్పుడు విభీషణుడు ఎవరండి? రాక్షసుడేగా, రావణాసురుడు తమ్ముడేగా. మరి మేము శ్రీరంగం వెళ్తే విభీషణుడికి సాష్టాంగం చేస్తాం, అదే మనం రావణాసురుడిని తగలెట్టేస్తాం. అదే ఎందుకని? క్యారెక్టరు డిపెండ్స్ ఆన్ క్యారెక్టర్ అంతే. కాబట్టి మనం హిందువు అయినంత మాత్రం సపోర్ట్ చేయాలి అట్లా ఏం లేదే, ధర్మం ఉంటే సపోర్ట్ చేయాలి అంతే.
రైట్.
నరకాసురుడు ఎవరి కొడుకు తెలుసా? భూమాత కొడుకు. చంపింది ఎవరు? సత్యభామ, అంటే భూదేవే. అంటే తప్పు చేస్తే తనయున్నైనా తమ్ముణ్ణైనా తప్పించాలి. మనకు ధర్మం ముఖ్యం,
సో వీళ్ళకంత ధర్మం లేదంట.
పార్టీ ముఖ్యం కాదు, కులం ముఖ్యం కాదు. ఇలా చెప్పగలిగేవాడు హిందూ లేకపోతే గాండు. స్టేట్మెంట్ ఇవ్వాలి, నేర్చుకున్నాగా మనకు ధర్మమే ముఖ్యం.
రైట్.